Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో పర్యటించిన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించి పనులలో వేగం పెంచాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల పనులను కూడా పరిశీలించి పనులలో అలసత్వం చేయకుండా నాణ్యత ప్రమాణాలతో సమయానికి భవన నిర్మాణం చేసి వచ్చే విద్యా సంవత్సరానికి వినియోగంలోకి తేవాలని సూచించారు. అలాగే ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రి భవనంలో అన్ని వసతులు ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో R D O Ramulu, D M H O doctor Harish Raj, D C H S doctor Koteshwar, D E Rajkumar, A E Mobin, M E O Ravinder, market committee vice chairman Arif, D C C ఉపాధ్యక్షుడు చింతా అశోక్ కుమార్, మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే కాలం మారినప్పుడు, పాలకులు మారినప్పుడు. లక్ష పదివేల టన్నులు, హాజీపూర్లో పదిహేను వేల టన్నులు, మొత్తం నలభై వేల టన్నులు. ఇప్పుడు మా దగ్గర ఏడున్నర వేల టన్నులు ఒకటి, ఇంకొక మూడు వేల చిల్లర, మొత్తం పదివేల టన్నులు ఉన్నది. యాభై రెండు యాభై ఐదు వేల టన్నులు అయితే ఈ నియోజకవర్గంలో వండే ప్రతి పంటకు మనకు ఏ ధర లేకుండా గోడౌన్లో సాగు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అది అనేది పోతున్నాం. దాంతోపాటు అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఇరవై ఎకరాల composite residence school, S C S T B C మైనార్టీస్కు వెయ్యి, అంటే ఒక్కొక్క దానికి వెయ్యి, అంటే నాలుగు వేల మంది విద్యార్థులకు అకామిడేషను, చదువుకోవడానికి రెసిడెన్షియల్, రెసిడెన్స్తో పాటు అకామిడేషన్ మొత్తం స్కూళ్ళకు and English medium first class నుంచి టెన్త్ వరకు అన్ని రకాలు ప్లాన్ చేస్తున్నాం. వచ్చే అకాడమిక్ ఇయర్ ఖచ్చితంగా ఎంబడబడి చేసి వచ్చే అకాడమిక్కి స్టార్ట్ అయితే చేస్తాం. ఈ రాష్ట్రంలో ఇప్పటికీ ఈ ఇంటర్నేషనల్ కాన్సెప్ట్ స్కూళ్ళు ఒక ఐదు మాత్రమే ఈ ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. ఐదుట్లకెళ్ళి ముఖ్యమంత్రి ఒకటి తీసుకున్నాడు, ఉప ముఖ్యమంత్రి ఒకటి తీసుకున్నాడు, ఒకటి నేను తీసుకున్నా. ఇంక ఇద్దరు ఇక రెండు స్కూళ్ళ కోసం కొట్లాడుతాను అందరూ. సో మన మొదటికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తప్పకుండా వాళ్ళు ఏదైతే ఉద్దేశంతో ఇచ్చారో అందరికన్నా ముందు ఇది కంప్లీట్ చేసి వచ్చే అకాడమీకి వెళ్ళి అడ్మిషన్ స్టార్ట్ చేస్తాం. దీనికి సహకరించిన అడిషనల్ కలెక్టర్ మోతిలాల్ గారు కానీ, లేకపోతే ఆర్డీఓ రాములు గారు కానీ, అమ్మాయి
తహసీల్దార్ సంజయ్ సంధ్యారాణి.
సంధ్య సంధ్యారాణి గారు కానీ, మార్కెటింగ్ జిల్లా మార్కెటింగ్ అధికారి శ్రీనివాస్ గారు, అదేవిధంగా డిఈ గారు, ఇంకా పంచాయతీ డిపో ఉన్నాడు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా.